హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎన్టీఆర్కు పెను ప్రమాదం, తీవ్ర గాయాలు అంటే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. యంగ్ టైగర్ ఎన్టీఆర్కు ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈ ప్రమాదంలో ఆయన ఎడమ చేతి మణికట్టు వేళ్లకు గాయాలు అయినట్లు తెలుస్తుంది. తీవ్రంగా గాయపడిన ఎన్టీఆర్ను చిత్ర యూనిట్ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మొదట ఎన్టీఆర్కు రోడ్డు ప్రమాదానికి గురయ్యారంటూ ప్రచారం జరిగింది. తాజాగా తన గాయంపై ఎన్టీఆర్ స్పందించారు. ఈ యాక్సిడెంట్ అంటూ ప్రచారం జరిగిన దాంట్లో ఎటువంటి వాస్తవం లేదని ఎన్టీఆర్ క్లారిటీ ఇచ్చారు. ఇక జిమ్లో జారి పడిపోవటం వల్ల చేతికి చిన్న గాయం అయిందని ఎన్టీఆర్ తెలిపారు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నానని, 2 వారాల తర్వాత తిరిగి సినిమా షూటింగ్లో పాల్గొంటానని ఎన్టీఆర్ తెలిపారు. ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమాను పూర్తి చేశారు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా 2 భాగాలుగా తెరకెక్కుతోంది. దేవరా మొదటి పార్ట్ సెప్టెంబర్ 27న విడుదల కానుంది. ఇక ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ తెలుగులో ఎంట్రీ ఇస్తుంది. ఇప్పటికే విడుదలైన సినిమాలోని 2 పాటలకు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే దేవరా సినిమా షూటింగ్ సమయంలో ఇది రెండో ప్రమాదం. గతంలో మోదా కున్నమ్మ పాదాల వద్ద షూటింగ్ జరుగుతుండగా ఒక్కసారిగా యూనిట్ సభ్యులపై తేనెటీగల దాడి చేశాయి. ఇక ఈ ప్రమాదంలో సుమారు 20 మందికి గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు వారందరినీ చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఆచార్య తర్వాత కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న సినిమా కావడంతో దేవరాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దేవరా షూటింగ్ పూర్తి అయిందని మంగళవారమే ఎన్టీఆర్ ప్రకటించారు. దీనికి సంబంధించిన ఫోటోను తన సోషల్ మీడియాలో ఎన్టీఆర్ షేర్ చేశారు. ఇక దేవరా సినిమా తర్వాత ఎన్టీఆర్ కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ ఇటీవలే మొదలుపెట్టారు. ఎన్టీఆర్కు గాయాలు కావడంతో ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇక తమ అభిమాన హీరో ఎలా ఉన్నాడంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.